కళ్యాణ్ పిఠాపురంలో రెండో రోజు పర్యటిస్తున్నారు. ఇవాళ దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని అనంతరం కార్యకర్తలతో సమావేశమవుతారు. గెలుపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని జనసేనాని దిశానిర్దేశం చేయనున్నారు. పిఠాపురంలోనే ఓ ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. పవన్ కళ్యాణ్ పిఠాపురంలో రెండో రోజు పర్యటిస్తున్నారు. ఇవాళ దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని అనంతరం కార్యకర్తలతో సమావేశమవుతారు. గెలుపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని జనసేనాని దిశానిర్దేశం చేయనున్నారు. ఇక పిఠాపురంలోనే ఒక ప్రైవేట్ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి కూడా పవన్ కళ్యాణ్ హాజరు కానున్నారు. పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఈరోజు రెండో రోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ పర్యటిస్తున్నారు. పలు కార్యక్రమాలకి ఆయన హాజరు కాబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి వర్మ లైవ్ ద్వారా అందిస్తారు. వర్మ,
సునీల్, ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో రెండో రోజు పర్యటన ప్రస్తుతం కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ రోజు ఏదైతే ఆధ్యాత్మికంగా కార్యక్రమాలకైతే ప్రాధాన్యత ఇచ్చారు. నిన్నటి రోజు పవన్ కళ్యాణ్ ఇక్కడ పిఠాపురం నియోజకవర్గం వచ్చిన తర్వాత పురోహితిగా అమ్మవారి దర్శనం చేసుకోవాలి, అలాగే వారాహి వాహనానికి సంబంధించి పూజలు కూడా నిర్వహించాల్సి ఉండగా అరగంట ఆలస్యం కారణంగా ఆయన రాక ఇక్కడికి ఒక అరగంట ఆలస్యం కారణంగా ఈ కార్యక్రమం కూడా ఈ రోజుకైతే వాయిదా వేయడం జరిగింది. ప్రస్తుతం మనం ఏదైతే పురోహితిగా అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ శక్తిపీఠంగా పిలువబడే ఏదైతే పురోహితిగా అమ్మవారి ఆలయంలో ప్రస్తుతం మనం ఉన్నాం. మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ ఇక్కడికి వస్తారు, అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహిస్తారు. అటు తర్వాత దత్తాత్రేయుడి స్వామి దర్శనానికి వెళ్తారు. అలాగే బషీర్ బీబీ దర్గాకు కూడా ప్రత్యేక ప్రార్థనలు అయితే చేస్తారు. అటు తర్వాత సాయంత్రం పార్టీ కార్యకర్తలకు సంబంధించి నియోజకవర్గంలో పూర్తి స్థాయిలో ప్రస్తుతం సమావేశం కూడా నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు సిద్ధమయ్యాయి. అయితే ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం, ఇక్కడ నిత్యం వేలాది మంది భక్తులు ఈ పురోహితిగా అమ్మవారి దర్శనానికి వస్తూ ఉంటారు. త్రిగయల్లో ఒక గైగా పిలువబడేటటువంటి పాదగయ క్షేత్రం ప్రస్తుతం చాలా ప్రఖ్యాతి చెందింది. ఆధ్యాత్మికంగా పిఠాపురం నియోజకవర్గానికి ఎంతో పేరు ప్రఖ్యాతులు రావడానికి కారణం ఈ క్షేత్రం అని చెప్పవచ్చు. ముఖ్యంగా పూర్తి స్థాయిలో ఏదైతే ఆ అమ్మవారి ఆశీర్వచనం తీసుకుని ప్రత్యేక పూజలు చేసేందుకైతే పవన్ కళ్యాణ్ మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. నిన్నటి రోజు ఏదైతే ప్రస్తుతం నియోజకవర్గానికి సంబంధించి బహిరంగ సభ చేబ్రోలు రామాలయం సెంటర్లో ఆయన వేదిక వద్ద ప్రసంగించిన తర్వాత పూర్తిగా నియోజకవర్గ ప్రజలందరూ కూడా చాలా ఉత్సాహంగా ప్రస్తుతం తమ అధినేత పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని పోటీ చేయడం, ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో లేదంటే దేశంలోనే అత్యున్నత స్థాయికి లేదంటే ఒక మోడల్ నియోజకవర్గంలా ప్రస్తుతం అభివృద్ధి చేస్తామని చెప్పి ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నిన్నటి రోజు సభా వేదిక ద్వారా చెప్పిన తర్వాత మరికొద్దిసేపట్లో ఈ క్షేత్రానికి పవన్ కళ్యాణ్ రాబోతున్నారు. ఈ అమ్మవారి దర్శనం చేసుకుంటారు, అటు తర్వాత దత్తాత్రేయుడి దర్శనం వెళ్తారు. అది ఈ క్షేత్రం ప్రాముఖ్యత ఏంటి, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఆలింగనం చేసుకున్నటువంటి ఆచార్యులు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు.
నిన్నటి నుంచి కూడా ఈ క్షేత్రంలో ఆయన ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తున్నారు. నియోజకవర్గ ప్రజలందరూ ఎంతో ఆసక్తిగా ఎదురు చూశారు. ఆయన రాకనే వచ్చారు. నిన్న బహిరంగ సభ ద్వారా తన సందేశాన్ని కూడా ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల శంఖారావాన్ని పూజించారు. అయితే ఈ క్షేత్రానికి ఈరోజు ప్రత్యేక పూజలు నిర్వహించడానికి, ప్రత్యేక దర్శనం చేసుకోవడానికి పవన్ కళ్యాణ్ అయితే మరి కొద్దిసేపట్లో వస్తున్నారు. ఈ అమ్మవారి క్షేత్రానికి సంబంధించి దీని ప్రాముఖ్యత ఏమిటి, ఈ స్థల పురాణం ఏంటి తదితర అంశాలు ప్రస్తుతం ఆచార్యులను అడిగి తెలుసుకుందాం. పవన్ కళ్యాణ్ మరి కొద్దిసేపట్లో ఇక్కడికి వస్తారు. నిన్న పవన్ కళ్యాణ్ని ప్రత్యేకించి మిమ్మల్ని ఆలింగనం కూడా చేసుకున్న పరిస్థితులు ఏంటి, ఇది అలా ఈ క్షేత్రం విశిష్టత ఏంటి, పవన్ కళ్యాణ్ ప్రత్యేకించి ఇక్కడ పూజలు నిర్వహించడానికి ఏమేం చేస్తారు, ఎన్ని గంటలకు వస్తారు?
తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. దిగంబరాయ విద్మహే అవధూతాయ ధీమహి తన్నో దత్త ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. ఇది పీఠికాపుర క్షేత్రం. ఈ పీఠికాపుర క్షేత్రం అనేది రాజరాజేశ్వరి సమేత ఉమా కుక్కుటేశ్వర స్వామి వారు స్వయంభూగా వెలిచారు. కుక్కుటం అంటే కోడి రూపంలో ఈ శివలింగం స్వామివారు కోడి రూపంలో విడిచారు కాబట్టి దానికి కుక్కుటేశ్వర అని పేరు వచ్చింది. అలాగే స్వామివారి యొక్క ధర్మపత్ని రాజరాజేశ్వరి అమ్మవారు. అలాగే అష్టాదశ శక్తి పీఠాల్లో మనకి 18 పీఠాలు ఉన్నాయి. 18 పీఠాల్లో అమ్మవారి 10వ పీఠంగా పురుహూతిగా అమ్మవారి ఇక్కడ క్షేత్రంగా వెలిసింది. అమ్మవారి పీఠభాగం ఇక్కడ పడిన వల్ల అందుకని పీఠికాపురం అనే క్షేత్రం. అలాగే మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి చండీ సప్తశతి 10వ అధ్యాయంలో ఏదైతే మాదీ ఫలం ఏదైతే ఉందో అమ్మవారి యొక్క చేతిలో కూడా ఈ మాదీ ఫలం ఉంటుంది. దానికి పయోశక్తిపీఠంగా అమ్మవారి పురుహూతిగా అమ్మవారు. అలాగే శ్రీపాద శ్రీవల్లభ నృసింహ సరస్వతి గురుదత్తాత్రేయ స్వామి వారి భారతదేశంలో ఎక్కడా కూడా పాదుకా రూపంలో మనకి దర్శనమిస్తే ఈ క్షేత్రంలో మాత్రం స్వయంభూగా బ్రహ్మ విష్ణు మహేశ్వరులుగా ఈ పీఠికాపుర క్షేత్రంలో దత్తాత్రేయ స్వామి అవతారంగా మనకి మూడు ముఖాలుగా ఈ రాజరాజేశ్వరి సమేత కుక్కుటేశ్వర స్వామి వారి ఒక క్షేత్రంలో మనకి దర్శనమిస్తూ ఉంటారు స్వామివారు శ్రీపాద శ్రీవల్లభులు. అటువంటి మహాక్షేత్రంలో అలాగే త్రిగయైన పాదగయా క్షేత్రం అంటే పితృదేవతలందరికీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఈ 365 రోజులు కూడా కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి క్షేత్రంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రావడం, ఈ వారాహి అనే ఏదైతే ఉందో అమ్మవారి యొక్క అనుగ్రహంతో ఈ పూజా కార్యక్రమాలన్నీ కూడా చేసుకోవడం చాలా విశేషం. ఇటువంటి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రావడం వల్ల స్వామివారి అమ్మవారి యొక్క అనుగ్రహం ఉండి, స్వామివారి యొక్క అనుగ్రహం ఉండి అయినా అంతా కూడా శుభంగా ఉండాలని చెప్పి అలాగే జనాలు భక్తులు అందరూ కూడా కోరుకుంటున్నారు.
అంటే మీరు ముఖ్యంగా అంటే ఈరోజు విశేష పూజలు ఇక్కడ జరుపుతారంటున్నారు. అంటే ఎటువంటి పూజలు? ముఖ్యంగా ఇక్కడ సర్వసాధారణ భక్తులందరూ ప్రతిరోజు వేలాది మంది వస్తారు. ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ ఈ ఎన్నికలుగా ఇక్కడ పోటీ చేయడం, ఆయన ఇక్కడ నిలబడ్డ పరిస్థితులు, నిత్యం ఇక్కడికి వచ్చే అవకాశం కూడా ఉంది. ఆయన ప్రతిరోజు ఇక్కడికి వచ్చే అవకాశం కూడా ఉంది. రాబోయే రోజుల్లో తాను సొంత నియోజకవర్గంగా పిఠాపురం అని ప్రకటించారు నిన్నటి రోజు. ఇక మీదట ఎందుకంటే అందరికీ సొంత నియోజకవర్గాలు చాలానే ఉన్నాయి, తాను నియోజకవర్గం ఇక మీదట తన సొంత నియోజకవర్గం పిఠాపురం అని చెప్పారు. మీరు ఇప్పుడు ఆయన తరపున లేదంటే ప్రత్యేకించి పూజలు ఎలాగే భక్తుల కోసం మీరు చేస్తూ ఉంటారు. ఈరోజు విశేషంగా ఎటువంటి పూజలు అయితే చేస్తారు?
ఎటువంటి పూజలు అంటే ఆయన అందరికీ కూడా శుభాన్ని చూపిస్తాను, భక్తులందరూ కూడా బాగుండాలని. బ్రాహ్మడు అనే కూడా ఏంటంటే ప్రతి మానవుడు ఎవరైనా సరే, ఏ రాజకీయ నాయకులైనా సరే, ఎవరైనా సరే అందరూ బాగుండాలని చెప్పి కోరుకునే వ్యక్తులు ఎవరంటే మొట్టమొదటిగా ఏంటంటే బ్రాహ్మలే. అటువంటి ఈ జనసేన అధినేత రావడం కూడా ఇక్కడికి ఆయన వచ్చి ఇక్కడ పూజ కూడా చేసుకోవడం, అందరూ కూడా ఆయనతో పాటు అందరూ కూడా బాగుండాలి, ఆయన బాగుంటే అందరూ కూడా బాగుంటారు కాబట్టి లోకం కూడా అంతా బాగుండాలి. ప్రతివాడు మానవుడు అనేవాడు, బ్రాహ్మణుడు అనేవాడు శ్రేయస్సు కోరుకునేవాడు కాబట్టి అలాగే ఈ వారాహి అనేది ఏదైతే ఉందో ఆ స్వామివారి అమ్మవారి యొక్క ఆ వాహనం అంతా కూడా బాగుండాలని చెప్పి కోరుకుంటాం.
ఇది ఏదైతే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇక్కడికి ప్రత్యేకంగా దర్శనం కోసం రావడం, ప్రత్యేక పూజలు కూడా చేయడానికి అయితే ఇప్పుడు మరికొద్ది సేపట్లో ఇక్కడికి రానున్నారు. అయితే ఆలయ అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. మనం చూస్తున్నాం విశేషంగా భక్తులు ప్రతిరోజు కూడా ఇక్కడికి నిత్యం వస్తూ ఉంటారు. ఎప్పుడూ రద్దీగా ఉండే ఆలయం, ముఖ్యంగా ప్రముఖ పుణ్యక్షేత్రం కావడం పూర్తిగా ప్రస్తుతం మనం ఇక్కడ ఉన్నటువంటి ఏర్పాట్లకు కానీ నియోజకవర్గానికి సంబంధించి ఇప్పుడు ఆయన పోటీ ప్రకటన తర్వాత ఆలయ ఈవో ప్రస్తుతం అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. మనం చూస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్ ఇక్కడికి వచ్చి విశేష పూజలు చేస్తారని తెలిసినప్పటి నుంచి ఇక్కడికి కూడా ఆలయానికి కూడా అందరూ కూడా తరలి వస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. నిత్యం వేలాది మంది భక్తులు ఇక్కడ అమ్మవారిని దర్శించుకుంటూ ఉంటారు. శక్తిపీఠానికి సంబంధించి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా ప్రతిరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు, మధ్యాహ్నం 2 గంటల పాటు ఆలయం దర్శనాలు నిలిపివేసిన తర్వాత మళ్ళీ సాయంత్రం కూడా, ఎందుకంటే శక్తిపీఠాల్లో 10వ పీఠంగా పిలువబడే అష్టాదశ శక్తిపీఠాల్లో 10వ పీఠంగా పురోహితిగా అమ్మవారికి ఇక్కడ ఒక శక్తిపీఠం వెలవడం, అక్కడ దర్శనార్థం ఇతర రాష్ట్రాల నుంచి, ఇప్పుడు స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ భక్తులే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా, ముఖ్యంగా దేశంలోని నలుమూలల నుండి ఇక్కడ భక్తులైతే వచ్చి అమ్మవారి దర్శనానికి అయితే ఆవిడ కృపకైతే పాత్రలు అవుతూ ఉంటారు. దానికి తగ్గ ఇక్కడ ఎప్పుడైతే ఆ దర్శనాని కోసం వచ్చిన తర్వాత విశేష పూజలు, అలాగే ఈ పాదగయ క్షేత్రం ఏదైతే దత్తాత్రేయుడికి సంబంధించి ఇక్కడ ఆ తొలి అవతారం ఏదైతే శ్రీపాద శ్రీవల్లభ అవతారంగా ఇక్కడ వెలవడం, ఈ క్షేత్రానికి కూడా ఈ ఈ ఈ ప్రాంతం అంతా కూడా ఆయన దత్తాత్రేయుడు నడయాడిన నేలగా అయితే చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ ఏదైతే అమ్మవారు శక్తిపీఠంగా పిలిచేటటువంటి ఈ అమ్మవారిని ప్రార్థిస్తే కోరిన కోరికలు తీరతాయి, పూర్తిగా కూడా జీవితంలో ఉన్నత స్థితికి వెళ్తారని ఒక నమ్మకం ప్రాచుర్యంలో ఉన్న నేపథ్యంలో ఈ శక్తిపీఠానికి, స్థలపురానికి అంత ప్రాముఖ్యత ఉంది. దానిలో భాగంగానే దేశంలో ఆధ్యాత్మిక కేంద్రాలుగా పిలువబడేటటువంటి ఏదైతే అయోధ్య, కాశీ వంటి ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతం లెక్కనే దేశంలో అత్యున్నత ఆధ్యాత్మిక కేంద్రంగా పిఠాపురాన్ని కూడా తాను తీర్చిదిద్దుతాను. ముఖ్యంగా అంతటి ప్రఖ్యాతిగాంచినటువంటి నియోజకవర్గంగా దాన్ని మోడల్ నియోజకవర్గంగా కూడా తీర్చిదిద్దుతానని పవన్ కళ్యాణ్ నిన్న సభావేదికగా చెప్పడం, తాను పోటీ చేస్తానని ప్రకటించినప్పటి నుంచి కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే తాజాగా ఆ శక్తిపీఠానికి సంబంధించి ఆధ్యాత్మిక కేంద్రానికి కొలువై ఉన్న పిఠాపురానికి ముఖ్య కారణమైనటువంటి ఈ శక్తిపీఠం సందర్శన కోసం మరి కొద్దిసేపట్లో పవన్ కళ్యాణ్ కూడా రానున్నారు. అయితే ప్రస్తుతం ఇక్కడ ఆయన రాక కోసం అయితేనో నిన్న ఆయన మాట్లాడిన మాటలకి ఉవ్విలూరుతున్న జనం కూడా ప్రస్తుతం చాలామంది ఉన్నారు నియోజకవర్గంలో. ప్రస్తుతం నిన్న ఆయన సభా వేదిక ద్వారా చేసినటువంటి మాటలనే స్మరిస్తూ ఆయన గెలుపు కోసం కృషి చేస్తామని కూడా ప్రస్తుతం వాళ్ళు బహిరంగంగానే ప్రకటన చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూస్తున్నాం కొంతమంది ఇక్కడ ఆయన రాక కోసం అయితేనో ఆయన వచ్చిన తర్వాత నుంచి ఈ నియోజకవర్గ ప్రజలు ఆయన్ని చూడాలి అన్న ఒక ఆతృతతో ప్రస్తుతం దేవాలయ ప్రాంగణానికి కూడా చేరుకున్నారు. కొంతమంది భక్తులైతేనో పవన్ కళ్యాణ్ భక్తులైతేనో ప్రస్తుతం కొంతమంది మనతో పాటు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ పూజా కార్యక్రమాలు చేయడానికి ఇక్కడికి వస్తున్నారు. మరో 2 రోజుల పాటు, ఈ రోజుతో పాటు ఇంకో 2 రోజుల పాటు కూడా ఇక్కడే ఉంటారు. ఇక మీదట ఇక్కడే ఇల్లు కట్టుకుంటాను, ఇక్కడే ఉంటాను, నియోజకవర్గం నా సొంత నియోజకవర్గం అని నిన్న చెప్పారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గెలుపు కోసం మీరు ఏం చేయబోతున్నారు?
నా పేరు వీరబాబు అండి, అనాథ వీరబాబు. మాది కోలంక గ్రామం. అయితే నేను దివ్యాంగుల కోసం పనిచేస్తున్నాను. నేను ఒక దివ్యాంగుడిని. మరి ఈ జనసేన 2014 స్టార్ట్ అయిన నుంచి కూడా మరి దివ్యాంగుల కోసం నాతో పాటు నాతోటి లీడర్స్ అంటే మన అధికార ప్రతినిధి శిరీష గారు, తోలేటి శిరీష గారు, మరి అలాగే నాగబాబు గారు, తెలంశెట్టి వెంకటేశ్వర గారు, వీరందరి సహాయ సహకారాలతో నేను ఇక్కడ దివ్యాంగులకి పలు కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే పిఠాపురం దేవస్థానం మన శ్రీపాదవల్లభ దగ్గర, గోపాల బాబా ఆశ్రమంలో కూడా నేను చిన్న చిన్న ప్రోగ్రాం స్టార్ట్ చేసి మా దివ్యాంగులు ఎంతో మేలు చేసే విధంగా జనసేన పార్టీ మన అధినేత పవన్ కళ్యాణ్ గారు పేరు చెప్పి మరి ఎన్నో సేవా కార్యక్రమం మన వివిధ లీడర్ల ఆర్థిక సహాయంతో మా దివ్యాంగులకైతే నేను మంచి సహాయం చేయడం జరిగింది. అలాగే ఈరోజు మరి కుక్కుటేశ్వర స్వామి మా పాదగయ క్షేత్రాన్ని, పుణ్యక్షేత్రాన్ని సందర్శన సందర్భంగా మా సార్ని కలవడానికి మా అధికార ప్రతినిధి తోలేటి శిరీష్ గారు ఆర్థిక సహాయంతో నేను ఇక్కడ రావడం జరిగింది. మరి సార్కి ఈ నియోజకవర్గంలో మంచి పట్టుంది. ఎందుకంటే ఆయన పేరు చెప్తేనే మనకు అక్కడ ఎవరికైనా మంచి ఓట్లు వస్తాయి. అలాంటిది మన డైరెక్టర్ మన పవన్ కళ్యాణ్ అధినేత ఇక్కడ రావడానికి మేము ఎంతో ఆనందంతో మరి ఆయన్ని 1,00,000 మెజార్టీతో గెలిపించడానికి ఇక్కడ నియోజకవర్గ ప్రజలందరూ ముఖకటంతో ఉన్నారు. మరి సార్ రావడం అంటే ఈరోజు మాకు దత్తాత్రేయుడు శిష్యుడిగా మరి ఆయన ఇక్కడికి రప్పించడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. మరి ఆయనకి మా మద్దతు ఫుల్గా ఇప్పుడు కూడా ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మరి ఆయనకి ఫుల్ మద్దతు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. అలాగే మా దివ్యాంగులు కూడా ఎంతో మేలు చేస్తారని మేము మరి చాలా ఆశిస్తున్నాము. మరి సార్ రాక కోసం నేను ఇది ఇక్కడ మా మేడం గారితో నేను ఇక్కడ రావడం జరిగింది. మరి సార్ ఇక్కడ కలుద్దామని వచ్చాను. మరి సార్కి నా ఇక్కడ సమస్యలు కానీ మా ఇబ్బందులు చెప్పడానికి ఇక్కడ రెడీగా ఉన్నాను. మరి అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మా గురించి కూడా శ్రద్ధ వహించి మాకు మేలు జరిగే విధంగా చేస్తారని, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, మరి దేవాలయ అభివృద్ధి కోసం ఇక్కడ రైల్వే స్టేషన్, ఇక్కడ రోడ్లు ఇవన్నీ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. మరి ఇలాంటి బాగు చేస్తారని, మరి ఇలాంటి పవన్ కళ్యాణ్ గారు మాకు వస్తే జీవితంలో మర్చిపోయే విధంగా అభివృద్ధి జరుగుద్దని మా ప్రజలందరూ కూడా మేము నమ్ముతున్నాము. జై జనసేన, జై జనసేన.
ఏదైతే ప్రస్తుతం నియోజకవర్గ అభివృద్ధి అలాగే సంక్షేమం కాంక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గెలుపు కోసం విశేష కృషి అయితే చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు కూడా ఇక్కడ ప్రస్తుతం ఏదైతే పవన్ కళ్యాణ్ రాకతో అన్ని ఏర్పాట్లు చేశారు. దేవాలయంలో పూర్తి స్థాయిలో ఏదైతే ఆయన భద్రతకు సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైతే పోలీసులు కూడా ప్రస్తుతం ఇక్కడ విధులు నిర్వహిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. మనం చూస్తూ ఉన్నాం పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏదైతే ఆలయంలో ఆయన రాక కోసం ప్రత్యేక పూజలు చేసేలో భాగంగానే ఏదైతే ఈరోజు ప్రత్యేకించి తొలిసారి ఇక్కడి నుంచి పోటీ చేస్తానని నేను ప్రకటన చేయడం, అటు తర్వాత తొలిసారి నియోజకవర్గానికి రావడం, నిన్న వచ్చిన తర్వాత నిన్నే ఈ కార్యక్రమం అంతా నిర్వహించాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల దాన్ని ఈ రోజుకి వాయిదా వేసుకోవడం అయితే జరిగింది. ప్రస్తుతం తన అధినేత ఏదైతే తన జన హృదయ నేత ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇక్కడికి మరికొద్ది సేపట్లో అయితే రానున్నారు. అటు తర్వాత దత్తాత్రేయ పీఠాన్ని కూడా దర్శించుకుంటారు. అక్కడ ప్రత్యేకించి ఏదైతే దత్తాత్రేయుడి తొలి అవతారం శ్రీపాద శ్రీ వల్లభస్వామి గురువుగా తను గురు పరంపర నుంచి వచ్చానని చెప్పి పవన్ కళ్యాణ్ ఏదైతే చెప్తూ వస్తున్నారో ఆ దత్తాత్రేయుడు శ్రీపాద వల్లభుడి అంశంగా ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆ శ్రీపాద వల్లభుడి అంశమే మా పవన్ కళ్యాణ్, ఆ దత్తపుత్రుడే మా పవన్ కళ్యాణ్ అంటూ కూడా ప్రస్తుతం ఆయన్ని ఏదైతే వైసీపీ చేస్తున్నటువంటి అనుచిత వ్యాఖ్యలను తిప్పికొడుతూ కూడా మీరు ఏదైతే దత్తపుత్రుడిగా మీరు ఆయన్ని వ్యంగ్యంగా చిత్రీకరిస్తూ మాట్లాడుతున్నారో మీరు అన్న మాటలను కూడా మేము ఏకీభవిస్తాం. నిజంగా ఇక్కడ దత్తాత్రేయుడు కొలువైన ఆయన నడయాడిన నేలకి ఆయన కుమారుడిగా ప్రతి ఇంటికి ఆయన ఒక దత్తపుత్రుడిగా ప్రస్తుతం పిఠాపురం నియోజకవర్గానికి కొలువై ఉన్న నేపథ్యంలో పూర్తిగా ఆ దైవం మాకు ఎంత సమానమో మా నియోజకవర్గంలో పోటీ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ కూడా మాకు అంతే సమానంగా భావిస్తున్నాం. మా ఇంట్లో కుమారుడిగా, అలాగే మాకు దత్తపుత్రుడిగా అయితే ప్రస్తుతం మేము ఆయన్ని ఆరాధిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయని చెప్పి వాళ్ళు స్వయంగా ప్రకటిస్తున్న నేపథ్యంలో రాబోయే రోజుల్లో మెజారిటీ దిశగానే ప్రస్తుతం అడుగులు వేస్తూ ముఖ్యంగా అత్యంత భారీ మెజారిటీతో ఆయన గెలిపించుకోవాలని ప్రజలందరూ కోరుకుంటున్న తరుణంలో ప్రస్తుతం ఇక్కడ పాదగయ క్షేత్రంలో కొలువైన అమ్మవారి ఆశీస్సుల కోసం పవన్ కళ్యాణ్ మరి కొద్దిసేపట్లో ఇక్కడికి రానున్నారు. అటు తర్వాత దత్తాత్రేయ క్షేత్రాన్ని దర్శించుకుంటారు. అటు తర్వాత పొన్నాడ గ్రామంలో ఉన్నటువంటి బషీర్ బీబీ దర్గా, ముఖ్యంగా 500 సంవత్సరాల క్రితమే ఈ బషీర్ బీబీ దర్గా ఏర్పడింది. అప్పటి నుంచి కూడా ఒక ఆరాధ్య దైవంగా, ఎందుకంటే సర్వ మతాల సమ్మేళనంగా ఈ నియోజకవర్గం ఎంతో పేరు ప్రఖ్యాతలుగా కొలువైన నేపథ్యంలో పూర్తి స్థాయిలో ఈ పీఠానికి కూడా చాలా శక్తివంతమైన పీఠంగా పేరు ఇక్కడ ఆర్జించింది. అటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం దర్శనం తొలిసారిగా, ఎందుకంటే దైవ సమానులుగా ప్రస్తుతం ఏదైతే దత్తాత్రేయుడిని అందరినీ ఇక్కడ ప్రతి గ్రామంలోని ప్రతి వ్యక్తి కూడా పూజలు అందిస్తూ ఉంటారు. అలాగే పవన్ కళ్యాణ్ కూడా ఆ దేవుడి ఆశీస్సులు కానీ అమ్మవారి ఆశీస్సులు కానీ నిత్యం ఎల్లవేళలో ఉండాలి. నియోజకవర్గానికి ఆ దైవమే తన రూపంలో పవన్ కళ్యాణ్ రూపంలో అయితే ఇక్కడికి పంపించిందని ప్రస్తుతం అందరూ ఆశిస్తూ పూర్తి స్థాయిలో ఇప్పుడు ఈ నియోజకవర్గానికి ఒక ప్రతినిధిగా ఆ భగవంతుడే పంపారని కూడా ప్రస్తుతం అందరూ విశ్వసిస్తూ పవన్ కళ్యాణ్పై ఒక భరోసాని కూడా కలిగి ఉండి పూర్తి స్థాయిలో ఆయన్ని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని బాహాటంగా ఒకవైపు ప్రకటిస్తున్న నేపథ్యంలో ఈరోజు మరికొద్దిసేపట్లో ప్రస్తుతం పవన్ కళ్యాణ్ ఇక్కడికి వస్తారు, విశేష పూజలు చేస్తారు. అటు తర్వాత సాయంత్రం ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి కార్యకర్తల సమావేశంలో పాల్గొంటారు. Satish.
Right Varma, thank you.